నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం 7వ అధ్యాయం 3 నుండి 5 వచనాలు మనం చదువుకుందాం. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పాదము మట్టిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించితిని కదా. ప్రభువునందు ప్రియులారా, దేవుడు దావీదు ద్వారా ఈరోజు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానముగా నుండిన వారికి నేను కీడు చేసిన ఎడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొనిమ్ము, నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చెయ్యనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించితిని కదా. ఈ ఆరోపణలను దావీదు చాలా కోపంగా ఖండిస్తున్నాడు. సౌలు ఈ మాటలకు పూర్తిగా విశ్వసించాడు. శుద్ధ హృదయం కలిగి దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా, ఈ విషయంలో నేను నిర్దోషిని అని చెప్పగలిగితే అది చాలా గొప్ప సంగతి కదా. ఒకవేళ నేను ఇలా చేస్తే నా శత్రువులకు నన్ను అప్పగించు, నన్ను నీ చేతులకు అప్పగించుకుంటున్నాను అని చెప్పడానికి ఎంత ధైర్యం కావాలి కదా. దూషణను భరించడానికి చాలా శక్తి కావాలి. అది దావీదుకు ఉంది. ఒక వ్యక్తి యొక్క పేరు ప్రతిష్ట అసూయపరుల మాటల వలన నాశనమైపోయి అతని జీవితమే కుప్పకూలిపోతుంది. అపనింద వేయుట అనేది సాతానుకు ఇష్టమైన ఆయుధం. ఇది సాధారణంగా ఒక వ్యక్తి యొక్క వెనుక రహస్యంగా జరుగుతుంది. ఈ అపనిందలను మనము తిరస్కరించే కొద్దీ వాటిని నమ్మిన వారి మనసుల్లో అవి మరింతగా పాతుకుపోతాయి. దావీదు ఈ విషయాన్ని గ్రహించి ఆ అపనిందలను దేవుని దగ్గరకు తీసుకెళ్ళాడు. దేవా, ఇవేవి నిజం కాదని నీకు తెలుసు.
నువ్వే నా పక్షంగా న్యాయం తీర్చు, నాకు నేను ఈ అపవాదులకు జవాబివ్వటం అసాధ్యం గనుక నువ్వే నా న్యాయం చెయ్యి యేసయ్యా అని దావీదు దేవుని యొద్ద ప్రార్థించాడు. ఈరోజు ఇలాంటి దావీదు వెళుతున్న మార్గంలోనే ఒకవేళ నువ్వు ఉన్నావేమో, నువ్వు కూడా మనుషులతో వాదనలు పెట్టుకోవద్దు, కానీ దేవుడి దగ్గర ప్రార్థించు. దేవుడు నీ నిందలను పూదండలుగా చేసి నీ క్షేమం ఇచ్చి దేవుడు నిన్ను దీవిస్తాడు. God bless you all. దేవుడు ఈ మాటల్లో దీవించునుగాక. ఆమెన్.